ప్రత్యేకంగా అంటే ఈ పార్లమెంట్కి సంబంధించకపోయినా ఈ పార్లమెంట్లో నేను ప్రచారం చేయడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. నా ప్రమేయం అనేది చాలా అవసరమనే ఉద్దేశంతోనే ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. అయితే వాస్తవానికి మహబూబ్ నగర్ అంటేనే అరుణమ్మ, అరుణమ్మ అంటేనే మహబూబ్ నగర్ అభివృద్ధి అని మాట్లాడుతున్న వ్యక్తి అరుణమ్మ ఈరోజు బీజేపీ క్యాండిడేట్. తన గురించి నేను ప్రత్యేకంగా మహబూబ్ నగర్ కాదు, ఒక్క గద్వాలే తీసుకోండి. గద్వాల్లో తను మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచింది, మంత్రిగా చేసింది. ఈరోజు గద్వాల్ పరిస్థితి ఏంది అన్నది, నడిగడ్డ అంటేనే ఒక ప్రత్యేకత ఉంది. నడిగడ్డలో అటు విద్యలో కానివ్వండి, వైద్యం కానివ్వండి, ప్రతి ఒక్కటి రోడ్లు ప్రతి ఒక్కటి కూడా వెనుకబడ్డ తత్వం ఇంకా గద్వాల్లో ఉంది. నెలకొన్నదంటే కేవలం వాళ్ళ కుటుంబం వల్లనే ఈరో అని ఈరోజు స్పష్టంగా అందరికీ అర్థమైన విషయం. మహిళలను చూడకుండా ఎట్లంటే అట్లా మాట్లాడుతున్నారు, అందరు అవమానిస్తున్నారు అని నిన్న మాట్లాడిన అరుణమ్మ గారికి నేను సమాధానం చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే నేను కూడా ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తిని, కురువ కులానికి సంబంధించిన వ్యక్తిని. తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ నుంచి కూడా ఒక కురువ కులానికి వాస్తవానికి టికెట్ ఇవ్వని సందర్భంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సపోర్ట్తోని ఆయన మీ గద్వాల నియోజకవర్గంలో కురువ యాదవులు ఎక్కువ ఉన్నారు, అంటే జనాభా ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒక చదువుకున్న వ్యక్తిగా మీ వాళ్ళకి వెనకబడ్డ జాతులకి న్యాయం చేయగలవు, గద్వాల్లో వెనుకబాటుతనం చాలా ఎక్కువ ఉంది కాబట్టి మీరైతే న్యాయం చేయగల నమ్మకంతో నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అది తెలుసుకున్న అరుణమ్మ, నేను కూడా ఒక మహిళనే కదా, మరి ఆ రోజు మహిళ నిలబడ్డది అని సపోర్ట్ చేయాల్సింది పోయి పక్కన పెట్టి కేవలం తన సొంత ఇంటి కుటుంబ రాజకీయం కోసం వాళ్ళ కుటుంబ పరిపాలనే నడవాలని ఒక దురుద్దేశంతో ఈరోజు నేను బీసీకి టికెట్ ఇస్తున్నా అని ఒక బీసీని, ఒక వాల్మీకి సోదరుని, పాపం అమాయకుడు ఆయన కూడా ఆయన నిలబెట్టి ఓడగొట్టింది ఓడగొట్టింది అని చెప్పాలి. ఎందుకంటే ఈరోజు దేశ జాతీయ ఉపాధ్యక్షురాలుగా తను బీజేపీ పార్టీకి వ్యవహరిస్తుంది అరుణమ్మ. కేవలం గద్వాల్లో ఏడు వేల ఓట్లు వచ్చినాయి అంటే ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఈరోజు జాతీయ బీజేపీ పార్టీ పెద్దలకు కూడా ఖచ్చితంగా ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తన అల్లుడికి సపోర్ట్ చేయకుంటే, ఇటు టీఆర్ఎస్ పార్టీకి ఆమె బీజేపీ ఓట్లు డైవర్ట్ చేయకుండా ఉంటే ఈరోజు ఖచ్చితంగా నేను అక్కడ గెలిచేదాన్ని. కేవలం వాళ్ళ కుటుంబ పాలన జరగాలి అనే దురుద్దేశంతో బీసీల మీద సానుభూతి చూపిస్తున్నట్టు అక్కడ నటించి ఒక మహిళను ఓడగొట్టడం. ఈరోజు నన్ను ఒక్కదాన్ని ఓడగొట్టింటే నాకు బాధ అయ్యేది కాదు. ఈరోజు ఓడగొట్టింది ఒక సరితమ్మని కాదు, ఒక బీసీ బిడ్డని కాదు, కురువ బిడ్డని కాదు, ఖచ్చితంగా మా సామాజిక వర్గాలకు అందరికీ సంబంధించిన వర్గాల మీద మోసం చేసి అన్యాయంగా ఈరోజు మా అంటే ఆత్మస్థైర్యాన్ని, ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విధంగా ఆమె వ్యవహరించింది. గద్వాల్లో నిలబడకుండా పక్కకి జరిగి ఒక బీసీ బిడ్డని బలి చేసి ఆ రోజు టీఆర్ఎస్ క్యాండిడేట్ నీ అల్లుండి గెలిపించుకున్నావు. నీ సాటి మహిళని అన్యాయం చేసి ఆ రోజు గద్వాల్లో ఓడగొట్టి గద్వాల పరిస్థితి అయిపోయింది, గద్వాల దోసుక తిన్నది అయిపోయింది, అన్ని క్వారీలు అయిపోయినాయి, ఎక్కడ మట్టి మిగలలేదు, ఇసుక మిగలలేదు అని మళ్ళీ ఇప్పుడు మహబూబ్ నగర్ మీద పడనీకి వస్తుంది. మీరు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈరోజు నేను ప్రతి కురువ యాదవ్ సోదరులనే కాదు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నేను కూడా ఒక ఆడబిడ్డని, ఆడబిడ్డని ఇంకొక ఆడబిడ్డని దూషించాలనే ఆలోచనలు నాకు లేవు. కానీ ప్రతి కేవలం ఆమె సొంత రాజకీయం కోసం, ఆమె కుటుంబ వ్యాపారాల కోసం, ఆమె ఎదుగుదల కోసం మిగతా అందరిని తొక్కుకుంటూ పోతుందే, మళ్ళీ ఇంకొకరి మీద దో దూషణలు చేస్తుంది. అలాంటి వ్యక్తిని ఖచ్చితంగా మనం ఓడగొట్టాల్సిన అవసరం నాకుంది. కాబట్టి గద్వాల నుంచి ఈరోజు మహబూబ్ నగర్లో కూడా నా పాత్ర అవసరం ఉంది అని నేను ఇక్కడికి వచ్చిన. గద్వాల్లో చేయాల్సిన దందలు ఏమేం చేసిండ్రో, ఏమేం దందాలు చేసిండ్రో, ఎక్కడెక్కడ ఏ గుట్టలు దవ్విరో అవన్నీ చేసి తెలిసిన విషయం అందరికీ తెలిసిందే. సరే, గద్వాల్లో బిజినెస్లు అయిపోయినాయి కాబోలు, మరి అందుకే ఇప్పుడు పాలమూరు మీద అంటే మహబూబ్ నగర్ మీద పడ్డది. ఇక్కడ క్వారీలు ఉన్నట్టున్నాయి, ఏమేమో ఉన్నట్టున్నాయి, గుట్టలు గట్టలు ఏమైనా మిగిలినట్టున్నాయి. సో ఇవన్నీ దోసుకొని తినాలనే ఆలోచనతో తప్పించి పేదవాళ్ళకి ఏదో చేయాలి, సంక్షేమం చేయాలి, న్యాయం చేయాలనే ఆలోచన మాత్రం ఏ విధంగా ఏ కోణాలో అరుణమ్మకి లేదు అన్నది ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లాలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఏం చేయాలో పాల్పోక అరుణమ్మ రేవంత్ రెడ్డి గారి మీద దూషణలు చేస్తుంది. ఇది ఆపుకోకపోతే ఖచ్చితంగా ప్రజలు ఈ ఎంపీ ఎలక్షన్లో తీర్పు చూపిస్తారు. గద్వాల్లో కథ అయిపోయింది, గద్వాల నుంచి ఇప్పుడు మహబూబ్నగర్కి వచ్చింది. అక్కడ ఓటర్ కార్డు మహబూబ్నగర్కి మార్చుకుంది. నెక్స్ట్ ఏం చేస్తుందంటే మహబూబ్నగర్ ఓటర్ కార్డు హైదరాబాద్కి మార్చుకోబోతుంది. ఇది అరుణమ్మ అరుణమ్మ అంటే ముగించే ఘట్టంగా ఈరోజు మనం అందరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి పాలమూరు బిడ్డలందరూ ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మనకి అభివృద్ధి జరుగుతుంది, జరగబోతుంది అంటే కేవలం మన కాంగ్రెస్ ప్రభుత్వంలోనే, కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వాన్ని బలపరుచుకుంటే, మనకి వంశీచంద్ రెడ్డి గారు ఎంపీగా గెలిపించుకుంటే రేపు రాబోయే కాలంలో మహబూబ్ నగర్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ఈరోజు మన పాలమూరికి చదువుకున్న వ్యక్తిగా అభివృద్ధి చేయగలడు అది. కానీ అరుణమ్మకి మాత్రం అవకాశం ఇస్తే డెఫినెట్గా వాళ్ళ కుటుంబ అభివృద్ధి మాత్రమే చేసుకుంటుంది తప్పించి ఎలాంటి పేదవాళ్ళకి న్యాయం చేయాలనో లేకపోతే ఏదో అభివృద్ధి చేయాలనో ఆశతో మాత్రం పాలమూరుకి రాలేదు. మేము అక్కడ అనుభవించినాం. సో దయచేసి మా పాలమూరు బిడ్డలందరినీ నేను ఒకటే కోరుకుంటున్నా. నేను కూడా పుట్టింది పాలమూరులోనే, నా మెట్టినూరు పాలమూరే. కానీ నన్ను గద్వాల్లో నాన్ లోకల్ నాన్ లోకల్ అని నా నా మీద బ్యానర్లు పెట్టి ఎన్నో కుట్రలు పన్ని నన్ను ఓడగొట్టింది.
అక్కడైతే ఎలాగైతే నన్ను ఓడగొట్టిందో ఒక బీసీ బిడ్డగా ఈరోజు మా బీసీ బీసీలని వెనుకబడ్డ జాతులను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. నా ఓటమి కారణమైన అరుణమ్మని ఖచ్చితంగా పాలమూరులో ఓడగొట్టి తీరడమే నా లక్ష్యం. ప్రజలకి సంక్షేమం చేయని ఆమెని ఇక్కడ మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎట్టి పరిస్థితిలో లేదు. సో నేను మా అందరినీ, మా సోదరులందరినీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు ఇక్కడితో ఈ ప్రచారం నేను ఆపను. డెఫినెట్గా చివరి రోజు వరకు నేను ప్రతిరోజు నాకు వీలైనప్పుడల్లా నేను పాలమూరులో తిరుగుతా. ఎక్కడెక్కడ నా వాళ్ళు ఉన్నారో వెనకబడ్డ జాతులకి లేక లేక వచ్చిన అవకాశాన్ని కాలదని నా అరుణమ్మని నేను కూడా ఓటమి చెవి చూపించేదాకా వదిలిపెట్టదని తెలియజేసుకుంటూ మరొక్కసారి మా పాలమూరు బిడ్డలందరికీ వంశీచంద్ రెడ్డి గారికి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని, మీ గెలుపుతో పాలమూరుకి ఒక అంటే మంచి బాగు చేసుకునే విజయానికి మార్గం ఏర్పరచుకుని రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మే పదమూడు రోజు ఓట్లేసి చూపిస్తారు. జూన్ నాలుగు రోజు ఆ రిజల్ట్ వచ్చిన రోజు అరుణమ్మ పరిస్థితి ఏంది అనేది ఈరోజు స్పష్టమవుతుంది. ఇది రాజకీయ ముగింపుగా ఈ ఎంపీ ఎలక్షన్ అరుణమ్మకి అవుతుంది. ఈ మాట మీరు రాసి పెట్టుకోండి, నేను చెప్తాను.
Audio Jungle.